సహోదరి సహోదరులకు వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు మనం చాలా అపోస్తుల యొక్క బోధ ప్రపంచంలో మొదట అపోస్తుడైన పేతురు బోధించాడు. ఈ యొక్క అపోస్తులు బోధించినది బోధ ఎవరిది అనే అంశాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఇది చాలా ప్రాముఖ్యమైన అంశం, ఇది బాగా గుర్తుంచుకోండి. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం అపోస్తులు బోధించిన బోధ ఎవరిది? యేసుక్రీస్తు బోధించినది బోధ తండ్రిది. ఈ విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది. ఈ అంశం పూర్తిగా అర్థమైతే మనకి చాలా దేవునికి దగ్గరగా జీవిస్తూ ఉంటాం. అపోస్తులు బోధ, సహవాసం, రొట్టె విరచటం ఎడతెగకుండా ఎందుకు దేవుడు చెప్పాడు అది కూడా తెలిసిద్ది. యేసుక్రీస్తు బోధించిన బోధ ఎక్కడిది, మరి అపోస్తులు బోధించిన బోధ ఎక్కడిది? ఈ విషయాలు మొత్తం మనం తెలుసుకుంటాం. ఇప్పుడు మనం అంశంలోకి వెళ్ళబోతున్నాం చూడండి. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము చూడండి. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము చూడు, 42వ వచనం చూద్దాం. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 42వ వచనం. వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక యుండిరి. అపోస్తులు బోధించిన బోధ ఎక్కడిది? లోకంలో, ప్రపంచంలో మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, ఈ 4 సువార్తల్లో యేసు ప్రభువు చేసిన అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు, ఆయన చనిపోయి లేపటం, అనేక మంది వ్యాధిగ్రస్తులను ఆయన స్వస్థపరచటం, చనిపోయిన వారిని లేపటం, ఈ విషయాలు మొత్తం ఉన్నాయి. క్రీస్తుని గురించిన ప్రవచనాలు అన్నీ బైబిల్లో ఉన్నాయి. కానీ క్రీస్తును గురించినటువంటి బోధించటం, బోధ ప్రారంభమైంది ఈ అధ్యాయంలోనే. అది మొట్టమొదట నోరు తెరిచి క్రీస్తు మరణము, సమాధి, పునరుత్థానాన్ని గురించి పేతురు ఆ విషయాలు మొత్తం చెప్పాడు అక్కడ ఒక 2వ అధ్యాయంలో. అందుచేత 3000 మంది బాప్తిసం పొందారు. అందుకని అపోస్తుల బోధ ఎవరిదంటే, అపోస్తుల బోధ ఎవరి దగ్గర లేదో వారు తండ్రి కుమార పరిశుద్ధాత్మ బోధలో లేరు.
ఇది స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం చూద్దాం, చూడండి, మనం అపోస్తులు బోధించిన బోధ ఎవరిదో తెలుసుకోబోతున్నాం. మీరు నాతో సహకరిస్తే లేఖనాల్లో ఉన్న సత్యాన్ని మనం తెలుసుకుంటాం. చూడండి, యోహాను సువార్త ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోండి. ప్రతి ఒక్కరి దగ్గర, చదువుకున్న వారి దగ్గర నోట్బుక్ ఉండాలి. అప్పుడు మీరు రాసుకుంటే తర్వాత కూడా మననం చేసుకోవచ్చు. ఇక్కడ ఆపోనే చదువు ఉండి కూడా రాసుకున్నటువంటి వాళ్ళు ఎలా ముందుకెళ్తారు చెప్పండి? ఎలా లేరు. కొత్త నోట్స్ ఉండాలి, కొత్త పెన్ను ఉండాలి, రాసుకోవడానికి ఉండాలి అవన్నీ. మీకు కీర్తనల పుస్తకము, బైబిల్, నోటు అంటే నోట్, ఒక నోట్బుక్, ఒక పెన్ను, ఇవన్నీ చేతిలో ఉండాలి. రాసుకుంటే అవి మీ భవిష్యత్తుకి ఎలా ఉపయోగపడుతుంది. ఖాళీగా ఉన్నప్పుడు వాటిని మళ్ళీ వెరిఫై చేయొచ్చు, మళ్ళీ రీడింగ్ చూడొచ్చు అంశంలో నుంచి. చూడండి, ఇప్పుడు మనం చూద్దాం యోహాను సువార్త 7వ అధ్యాయము, యోహాను సువార్త 7వ అధ్యాయము. చూడు, ప్రభు యూదులతో ముఖాముఖిగా చెప్తున్నాడు ఈ విషయాల్ని. 7వ అధ్యాయము, యోహాను సువార్త 7వ అధ్యాయము చూడండి, 14 వచనం చదువుతున్నాను. 7వ అధ్యాయము 14వ వచనం. సగము పండగ అయిపోయినప్పుడు యేసు దేవాలయంలోనికి వెళ్ళి బోధించుచుండెను. యూదులు అందుకు ఆశ్చర్యపడి, చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చినని చెప్పుకొనిరి. చూడండి, యూదులు ఆశ్చర్యపడ్డారు యేసుప్రభు వారు బోధిస్తుంటే, చదువుకొనని ఇతనికి పాండిత్యం ఎట్లా వచ్చింది? యేసుప్రభు పాఠశాలకు వెళ్ళలేదు, శిష్యులు కూడా వెళ్ళలేదు, అలా దాఖలా లేవు. యూదులు ఆశ్చర్యపడుతున్నారు క్రీస్తు ప్రభు బోధిస్తుంటే. చూడు ఏమన్నారు వాళ్ళు, ఆ సమయం పండుగ సగం పండుగ అయిపోయింది, యేసు దేవాలయానికి వెళ్ళి బోధించుతుండెను. యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని ఇతనికి పాండిత్యం ఎట్లా వచ్చిందని చెప్పుకునిరి. అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే. ఎవరిదే? చూడండి, యేసు ప్రభు చేసే బోధ ఎవరిది? కొందరు యేసుక్రీస్తు దేవుడు కాదనే వాళ్ళు కూడా గుర్తించాలి ఇది. అంటే యేసుక్రీస్తు చెప్పే బోధ ఒక్కటి కూడా తన సొంత మాట చెప్పలేదు, అన్నీ తండ్రి చెప్పినదే చెప్పాడు ఆయన. ఒక్క మాట కూడా సొంతగా చెప్పలేదు. మళ్ళీ చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయము, చూడండి, 14వ అధ్యాయము 23, 24 వచనాలు చూద్దాం. యోహాను సువార్త 14 అధ్యాయము 23, 24 వచనాలు. దయచేసి పిల్లల దగ్గర పెట్టుకోండి. చూడు ఏమన్నాడు ఆయన, యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వాణ్ణి ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనడు. మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన వానిదే, నన్ను పంపిన తండ్రిదే. ఎవరిదా మాట? నేను మీరు చెప్పే మాట నాది కాదు, నా తండ్రిది అది. నేను చెప్పే మాట కాదు అది. ఒక్క మాట కూడా నా అంతటి నేను బోధించట్లేదని చెప్పాడు ఆయన. యోహాను సువార్త 12 అధ్యాయం చూడండి బాబు. అంటే ఇక్కడ చూడండి ఏమన్నాడో, యోహాను సువార్త 12వ అధ్యాయం 49, 50 వచనం చూడు ఏమన్నాడు ఆయన. ఏలయనగా నా అంతట నేనే మాట్లాడలేదు. చూడు ఏమన్నాడు ఆయన, ఏలయనగా నా అంతట నేనే మాట్లాడలేదు, నేను ఏమనవలెనో ఏమి మాట్లాడవలెనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. మరియు ఆయన ఆజ్ఞ నిత్యజీవమని నేను ఎరుగుదును కనుక నేను చెప్పుతున్న సంగతులు తండ్రి నాతో చెప్పిన ప్రకారం చెప్పుచున్నాను నేను. చూసేవా, నేను నా అంతటి నేను మాట్లాడలేదు. ఏమి వినాలో ఏమి మాట్లాడాలో అవి తండ్రి ఏం చెప్పాడో వాటినే నేను చెప్తున్నాను. తండ్రి ఆజ్ఞ నిత్యజీవం నాకు తెలుసు కనుక తండ్రి నాతో చెప్పిన ప్రకారం నేను చెప్తున్నాను, నా అంతటి నేను ఒక్క మాట కూడా బోధించట్లేదు అన్నాడు ఆయన. ఇక స్పష్టంగా ఇంకో మాట చెప్తున్నాడు. యోహాను సువార్త చూడండి 16వ అధ్యాయము చూడండి, 16వ అధ్యాయము 12వ వచనం. నేను మీతో చెప్పవలసినవి ఇంకను అనేక సంగతులు కలవు కానీ ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. చూసేవా, నేను చెప్పవలసిన సంగతులు ఇంకా అనేక సంగతులు కానీ ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. మరి ఎప్పుడు చెప్తాడు ఆయన? ఇక చూడండి యోహాను సువార్త 14 అధ్యాయం 26 వచనం చూడండి. 14 అధ్యాయము 26 వచనం.
యోహాను సువార్త 14 అధ్యాయం 26 వచనం చూడండి. ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. చూసేవా, శిష్యులకు తరబిదిస్తున్నాడు. ఆదరణకర్తను పంపిస్తాను నేను, తండ్రి నా నామాన్ని పంపిస్తాడు ఆయన్ని. పరిశుద్ధాత్మ అంటే అది స్త్రీలేఖ కింద చాలామంది చేసుకుంటారు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్ముడు ఆయన దైవత్వంలో మూడో వ్యక్తి ఆయన. అందుకని తోటి ఇక్కడ ఏమన్నా ప్రభు 26 వచనంలో ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. ఇప్పుడు మీరు వాటిని సహించలేరు. మీరు ఆదరణకర్తను పంపిస్తాడు తండ్రి, నా నామాన్ని వస్తాడు ఆయన. ఆయన వచ్చి నేను మీతో చెప్పిన వాటి అన్నిటినీ మీకు జ్ఞాపకం చేస్తాడు ఆయన. అప్పుడు మీరు చెప్తారు వాక్యం. చూడండి మళ్ళా యోహాను సువార్త 16 అధ్యాయము 13 నుంచి చూడండి. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తానేమీ బోధింపగా, చూడండి, పరిశుద్ధాత్ముడు వస్తాడు, ఆయన్నే పంపిస్తాను. ఆయన వచ్చినప్పుడు సర్వసత్యంలోనికి మిమ్మల్ని నడిపిస్తాడు. ఇంకో విషయం, తనంతట తానేం బోధింపడు. చూడండి, తండ్రి బోధ కుమారునిది, కుమారుని బోధ పరిశుద్ధాత్ముడిది. గుర్తుపెట్టుకోండి ఈ విషయం. అందుకనే ఈ యొక్క లెసన్స్లో ఈ యొక్క యుగాల విషయం తెలియకపోవటం వలన గజిబిజి గందరగోళం అవుతుంది లోకంలో. అనేక మందిని చదువుకున్నంత మాత్రాన ఇది తెలిసేది కాదు, ఇది అర్థమయ్యేది కాదు. అది దేవుడు తెలియపరచవద్దు, ఎవరికి కూడా అర్థం కాదు ఈ బోధ. ఏదైనా పర్వాలేదు అనుకున్నా మీరు త్రోసి వేస్తున్నారు. భక్తి విషయంలో పట్టును సాధించలేకపోతున్నారు. భక్తి విషయంలో పట్టు కలిగి ఉండాలి. చనిపోయిన దాకా నమ్మకంగా జీవించాలి మన జీవితంలో. ఏదైనా పర్వాలేదు, లేదు నాకు ఎట్ట కూడా రక్షణ ఉండదు, అది చేతులారు పోద్ది. అది సూటిగా మీరు ప్రవర్తించకపోతే. చూడు ఏమన్నాడు ఇక్కడ ఆయన, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానేమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియజేయును. ఆయన తనంతట తానేం బోధింపడు అంటే జరగబోయే సంభవింపబోయే సంగతులను మీకు తెలియజేస్తాడు. మరి తనంతట తాను ఏం బోధిస్తున్నాడు గుర్తుంచుకోండి. యేసుప్రభు అన్నాడు కదా, నా అంతట నేను బోధించట్లేదు, అర్థమవుతుందా? యేసుప్రభు చేసే బోధ తండ్రిది. అయితే యేసుప్రభు అన్నాడు, నా అంతట నేను బోధించట్లేదు, తండ్రి నాతో ఏం చెప్పాడో అదే నేను బోధిస్తున్నాను. ఎందుకు బోధిస్తున్నానంటే తండ్రి ఆజ్ఞ నిత్యజీవము నేను ఎరుగుదును కనుక ఆయన చెప్పిందే నేను చెప్తున్నాను అన్నాడు. ఇక్కడ యేసుప్రభు అన్నాడు, ఆ పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వ సత్యంలోనికి నడిపిస్తాడు. ఆయన తనంత తానేం బోధించడు. మరి ఏం బోధిస్తాడు చూడు, చెప్పాడు ఇక్కడ అర్థం చెప్పాడు చూడండి, బాగా గుర్తుంచుకోండి. 14వ వచనం, మళ్ళీ 13 మళ్ళా చదువుదామండి. అయితే ఆయన అనగా సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తానేమి బోధింపక ఏటిని వినును వాటిని బోధించి సంభవింపవు సంగతులు మీకు తెలియజేయను. ఆయన నా వాటిలో నీవు తీసుకుని మీకు తెలియజేయను గనుక నన్ను మహిమపరచును. ఎక్కడ తీసుకుంటాడు ఆయన? ఆయన నా వాటిలో తీసుకుంటాడు, తనంతట తానే బోధింపడు. తండ్రి వాటిలో నేను తీసుకున్నాను, నా వాటిలో ఈ పరిశుద్ధాత్మను తీసుకుంటాడు. ఎంత వివరంగా ఉంది చూడండి బైబిల్. ఈ పీరియడ్ అర్థం కావాలి. బైబిల్ చదువుకున్నంత మాత్రాన అర్థమయ్యేది కాదు అది. పరలోకపు తండ్రి తెలియపరచపోతే విద్య లేని పామరులు పాండిత్యంలో మాట్లాడించాడు ఆయన. ఆయనకు అసాధ్యమైన కార్యం లోకంలో లేదు. ప్రభు స్పష్టంగా చెప్పాడు, నేను బోధించే బోధ నాది కాదు, నా తండ్రిది. మీరు వింటున్న మాట నాది కాదు, తండ్రిది అది. ఆయన ఆజ్ఞ నిత్యజీవం నాకు తెలుసు, అందుకని నాతో చెప్పిన ప్రకారం నేను చెప్తున్నా. ఇంకా పరిశుద్ధాత్ముడు కూడా తనంతట తానేం బోధించడు. ఏటిని విన్నాడో నా దగ్గర వాటిని మీకు తెలియపరుస్తాడు. ఇప్పుడు చూడండి ఏమన్నాడు 14 వచనం, ఆయన నా వాటిలోని తీసుకుని మీకు తెలియజేయను గనుక నన్ను మహింపరచును. తండ్రికి కలిగినవన్నీ నావి, అందుచేత ఆయన నా వాటిలోని తీసుకుని మీకు తెలియజేయనని నేను చెప్పి తిని. చూసేవా ఎక్కడ తీసుకున్నాడు పరిశుద్ధాత్ముడు? తండ్రి కలిగినవన్నీ నావి, ఆయన నా వాటిలో వాటిని తీసుకుని మీకు తెలియజేస్తాడు. జరగ విషయాలు కూడా చెప్తాడు మీకు. అందుకని ఆయన నా వాటిలో తీసుకుంటాడు, నేను తండ్రి వాటిలో నేను తీసుకు చెప్తున్నాను. ఆ తండ్రి కలిగిన మొత్తం బోధ నాది. అందుకని తండ్రి అన్నాడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినమని చెప్పాడు. క్రీస్తు మాట వినని వాడు ప్రజల్లో వండుకున్న సర్వనాశనం అవుతాడని పేతురు అపోస్తులు 3:22 రాశాడు. తీమాకులు లేట్ అయిపోతుంది. మళ్ళా మోషే కూడా చెప్పాడు, ఆ ప్రవక్త మాట వినకపోతే అతను నాశనం అవుతాడని. అంటే యేసుక్రీస్తు బోధ తండ్రిది, యేసుప్రభు చెప్పే బోధ తండ్రిది. మళ్ళీ యేసుప్రభు చెప్పిన బోధలో నుంచే పరిశుద్ధాత్మను తీసుకుని బోధించాడు. అప్పుడు ముగ్గురు బోధ ఒక్కటే. ఇదే అపోస్తులు బోధ సహవాసం అంటే ఇది.
అందుకని ఈ బోధలు లేని వాళ్ళకి రక్షణ ఉండదు. ఇక చూడండి, ఇక మనం ఇంకా సూటికి వెళ్ళబోతున్న కొన్ని విషయాల్లో పరిపూర్ణంగా ఈ విషయాన్ని మనం తెలుసుకోబోతున్న కొంత విషయాన్ని బాగా జాగ్రత్తనండి. ఈ విషయాన్ని ప్రాముఖ్యంగా మనం క్రీస్తు బోధించే బోధ తండ్రిదని గుర్తుపెట్టుకోండి. తండ్రి వాటిలో తీసుకుని క్రీస్తు బోధించాడు లోకానికి. మరి తండ్రి వాటిలోని క్రీస్తు బోధిస్తే క్రీస్తు వాటిలోని పరిశుద్ధాత్మ తీసుకుని వాళ్ళకు బోధించాడు అపోస్తులకి. అయితే ఈ బోధ ఒక్కసారే పరిశుద్ధులందరికీ పట్టపగులు ఉదయకాలమే భూమి మీద ఒకేసారి అప్పగింపబడింది. పెంతెకోస్తు పండుగ రోజున పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. ఎందుకంటే సర్వసత్యమైన క్రీస్తులోకి నడిపించడానికి ప్రభు అన్నాడు అనేక సార్లు, నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యము అని యోహాను 14:6 ఉంది. తీమాకుండా అంటే క్రీస్తులోనికి నడిపించడానికి వచ్చాడు పరిశుద్ధాత్ముడు. బయటికైతే రక్షణ ఉండదు. సర్వసత్యము క్రీస్తే, సత్య మార్గమే క్రీస్తు, సత్యమే క్రీస్తు. కనుక ఆయన క్రీస్తులోకి తేవడానికి వచ్చాడు పరిశుద్ధాత్ముడు. అందుకనే అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం చూడండి, మొదటి వచనం చూడండి. అపోస్తులు 2 మొదటి వచనం. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము చూడండి, అందరు తీర్చి చూడండి. 2వ అధ్యాయము ఇక్కడ చూడు, పరిశుద్ధాత్ముడు దిగి వస్తున్నాడు, పరలోకం నుంచి దిగి వచ్చాడు. ఆ రోజు జరిగిన అద్భుతాన్ని చెప్తున్నాడు ఇక్కడ చూడండి. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము మొదటి నుంచి చదువుతున్నాను. పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం నుండి అకస్మాత్తుగా వారు కూర్చునున్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడి నట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మ నిండిన వారై, ఆ ఆత్మ ఎవరు దిగొచ్చాడు అయాల పరిశుద్ధాత్మ. ఆదానికి అతను పంపిస్తాన్నాడు కదా, ఆయన పంపించాడు 10వ రోజున. 40 రోజులు లేచినాక సమాధిలో అనేక మంది కనబడ్డాడు ఆయన. 40 రోజున అందరు చూస్తూ ఉండక పరలోకానికి వెళ్ళాడు. ఆ తర్వాత 10 రోజులకే పరిశుద్ధాత్మను పంపాడు ఇక్కడికి పెంతెకోస్తు పండుగ రోజున. ఆయన వచ్చి క్రీస్తులోకి తేవటానికి వచ్చాడు. అందుకే పేతురు బోధిస్తే 3000 మంది బాప్తిసం పొందారు ఆ రోజున. అది దేవుని నిత్య సంకల్పం. అది చూడు ఇక్కడ ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఏ ఆత్మ? పరిశుద్ధాత్ముడు బోధిస్తున్నాడు ఆ వేళ.
అందుకనే చాలామంది ఆశ్చర్యపోయారు. పేతురు అన్నాడు, మీరు సిలువేసిన యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగా నియమించాడు, ఇది ఇశ్రాయేలు వంశమంతా రూఢిగా తెలుసుకొని చెప్పాడు ఆ సభలో. క్రీస్తుని గురించిన బోధ లోకంలో తొలిసారి ఇదే స్టార్ట్ ఇమ్మీడియట్లీ. అంటే లోకంలో ఇంతవరకు క్రీస్తుని గురించిన మరణ సమాధి పునరుద్ధానం బోధ లోకంలో లేదు. ఆయన గురించి ప్రవచనాలు ఉన్నాయి. ఆయన గురించి ఆయన శరీరం కుళ్ళిపోదని, ఆయన అంగీ కోసం సీట్లు వేస్తారని, ఆయన ఎముకల్లో ఒకటని ఇరవబడదని, ఆయన తిరిగి మళ్ళా లేస్తాడని, శరీరం కుళ్ళిపోదని మొత్తం ప్రవచనాలు ఉన్నాయి. ఈ మొత్తం చెప్పాడు ఈ అధ్యాయంలో. కనుక పరిశుద్ధాత్ముడు దిగొచ్చాడు. ఒకటి గుర్తుంచుకోండి, అపోస్తుల బోధ ఎవరిది? పరిశుద్ధాత్ముడిది. పరిశుద్ధాత్మ బోధ ఎవరిది? క్రీస్తుది. క్రీస్తు బోధ ఎవరిది? తండ్రిది. మొత్తం ఒక్కళ్ళదే. తండ్రి బోధ క్రీస్తుది, క్రీస్తు బోధ పరిశుద్ధాత్ముడి, పరిశుద్ధాత్ముడు బోధించింది అపోస్తులు. కనుక ఒక్కటి మొత్తం బోధ తండ్రిదే. అందుకని అపోస్తుల బోధ సహవాసమందు రొట్టె ఎడతెక్కుండాలి. అందుకని యూదా ఒక గొప్ప విషయం జ్ఞాపకం చేశాడు. ఏమనంటే, పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు పోరాడాలి. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించాడు అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో. అంతకుముందు క్రొత్త నిబంధన కాదు అది. 2వ అధ్యాయంలో క్రొత్త నిబంధన బిగునవుతుంది. ఇక్కడ నుంచి క్రీస్తు చట్టం అమల్లో ఉంటుంది. అక్కడ నుంచి క్రీస్తు అన్న ధర్మశాస్త్ర యుగం ఉంది. అది యుగాల్లో తెలియపోవటం వలన ఎక్కడైనా మనం రక్షణ పొందుతామని చెప్పటం వల్ల అది మూర్ఖత్వం అయింది, లేక దేవుని వాక్యానికి లోబడపోవటం అవుతుంది. అందుకనే సత్యవాక్యాన్ని సరిగా ఉపదేశం అనేక సార్లు చెప్పాడు ప్రభు. చెప్పాడు తన బోధలో, మీరు ఏమింటున్నారో జాగ్రత్త చూసుకోవాలని కూడా ప్రభు హెచ్చరించాడు అనేక సార్లు. కానీ వినే వాక్యాన్ని వాక్యంలో భద్రపరుచుకోవాలి, జాగ్రత్తగా వినాలి. చూడండి, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించాడు ఈ బోధను, దాని నిమిత్తం మీరు పోరాడాలని చెప్పాడు ఆయన. చూడండి, యూదా రాసిన పత్రిక, యూదా పత్రిక చూడండి, 1వ అధ్యాయం 3వ వచనం చూడండి. యూదా పత్రిక 1:3 వచనం, పురాతన గ్రంథానికి ముందు ఉంటుంది అది. చూడండి, యూదా పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం, ప్రియులారా, మనందరికీ కలిగేటి రక్షణ గూర్చి మీకు వ్రాయవలనని విశేష శక్తి గలవాడిని ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు పోరాడవలనని మిమ్మును వేడుకొనుచున్నాను, మీకు వ్రాయవలసి వచ్చెను. చూసేవా, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడింది ఈ బోధ. ఈ బోధ నిమిత్తం మీరు పోరాడవలనని ప్రయత్నపడుచు మీకు రాయవలసి వచ్చింది. ఆ బోధ నిమిత్తం మీరు పోరాడాలి.
ఈ బోధ అంటే ఒక్కసారి ఈ బోధ ఎవరి ద్వారా మనకు వచ్చింది? క్రీస్తు ద్వారా వచ్చింది. క్రీస్తులో నుంచి పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తులకు వచ్చింది, అపోస్తుల ద్వారా మనకు వచ్చింది. ఈ బోధ చూడండి ఎక్కడ ఎట్లా బిగినైందో లోకం చెప్పాడు ఆయన. ఈ బోధ యేసుక్రీస్తు బోధించుట చేత మనకి ఆ తండ్రి బోధ మనకు వచ్చింది. తండ్రి యొక్క ఉద్దేశం మొత్తం మనకు వచ్చింది. యేసుక్రీస్తు బోధలో నుంచి పరిశుద్ధాత్ముడు తీసుకున్నాడు అదే బోధను. ఆ బోధను అపోస్తులు బోధించాడు, అపోస్తులు మనకు బోధించాడు. ఇదంతా అందుకని అపోస్తులు బోధ సహవాసం రొట్టె విరుచుట ఎడతెగక ఉండిరి. ఈ బోధ మొత్తం లోకంలో యేసు ప్రభు బోధించడం వలన మనకు లభించింది. హెబ్రీ పత్రిక చూడండి, హెబ్రీ పత్రిక చూడండి, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం 3, 4 వచనాలు చదువుకుందాం. కావున మనం వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. ఏమన్నాడు? యేసుక్రీస్తు తండ్రి బోధ యేసుక్రీస్తు బోధించాడు లోకంలో. యేసుక్రీస్తు బోధ పరిశుద్ధాత్ముడు బోధించాడు పెంతెకోస్తు పండగ రోజున. ఆ బోధను అపోస్తులు బోధించారు, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త చెప్పారు. కనుక ఈ విషయాన్ని ఇక్కడ చూడు ఏమన్నాడు గ్రంథకర్త, కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండానట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. చూడండి, మీలో ఎంతమంది ఉంటున్నారు విశేష జాగ్రత్త కలిగి? ఎంతమంది మీరు చదవచ్చు రాసుకుంటున్నారు? భౌతికమైన వాటి కోసం రాతలు రాస్తున్నారు మీరు. జీవగ్రంథాన్ని గురించి మీరు మాటలు రాయనే రాయట్లేదు. చాలా తప్పు అవుతుంది అది. అపోస్తులు ప్రవక్తలు రాయిపోతే మనకు దక్కేయ్యే. ఎంత ప్రయాసపడితే మనకు వచ్చింది బోధ. వాళ్ళు ఎంత దేవుడు ఎంత ఆయన సంకల్పంలో ఎంత దాసుల ద్వారా చెప్పించాడు మనకి. తర్వాత 3, 4 వచనాలు చూడండి, అదే అధ్యాయంలో, అదే అధ్యాయం 3, 4 వచనాలు. ఇంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందాము? చూడండి ఏమన్నాడు ఆయన, ఇంత గొప్ప రక్షణ అంటే తండ్రి బోధ క్రీస్తు బోధించాడు, క్రీస్తు బోధల నుంచి పరిశుద్ధాత్మను బోధించాడు, పరిశుద్ధాత్మలో నుంచి అపోస్తులు బోధించారు. ఇంత గొప్ప రక్షణ చూడు ఎట్ చెప్తున్నాడు ఆయన. ఇంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందాము? అట్టి బోధ, అట్టి రక్షణ ప్రభువు బోధించుడు చేత. ఎటాగో అట్టి బోధ చాలా చదువుకోవాలి, కష్టపడాలి వాక్యం చెప్పడానికి. అయ్యో ఒక మాటలు అయితే ఏం అక్కర్లేదు, చెప్పే ఒక నాలుగు మాటలు మీరు ప్రార్థన పోయించిన కాలం గడిపేయచ్చు. బోధ చెప్పడానికి, గంట చెప్పడానికి కొన్ని గంటలు బైబిల్ చదివి ఉండాలి. స్పష్టంగా ఒకే అంశాన్ని చెప్పడం కోసం చాలా కష్టపడాలి, తీవ్రమైన బాధపడాలి. దాంట్లో నేను పనికి పోతున్నా, ఆయనకేం పని ఉంది అంటారు మీరు, అంతకన్నా ఎక్కువ పని ఇది. అర్థమైందా? చాలా మైండ్తో చేసే పని ఇది. చాలా తీవ్రంగా కష్టపడాలి లేఖనాల కోసం, చాలా ప్రయాసపడాలి ఈ బోధ చెప్పడం కోసం. ఏదో ఒకటి చెప్పేటువంటి గురితోచి చెప్పడం చెప్పేది ఏముంది, ఏదో ఒకటి చెప్పేయచ్చు, బాగా ఆనందం పోతారు మీరు. అప్పుడు మీకే చూడండి, మీరు వింటున్నారు అని జాగ్రత్త వినాలి. ఇది చూడు ఏమన్నాడు ఆయన, ఎంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందాము? అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత, చూసావా, యేసుక్రీస్తు బోధుని చేత ఆరంభమై, చూసావా, అట్టి రక్షణ బోధ యేసుక్రీస్తు బోధుని చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారంగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించు చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను. చూసావా ఎంత విపులంగా ఉంది బైబిల్లో, ఎంత స్పష్టంగా ఉంటుంది లేఖనాన్ని. మరొకసారి నేను చదివి ఆఫ్ చేస్తాను. ప్రభు చిత్తం అయితే వచ్చే ప్రభుదిని ఇంకా మనం ఈ అంశంలో ముందుకెళ్దాం. చూడండి ఇక్కడ ఏమన్నాడు ఆయన, ఇంత గొప్ప రక్షణ మనము నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందాము? అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై, యేసుక్రీస్తు బోధించేడు తండ్రి బోధ అది ఆరంభమై, చూడండి యేసుక్రీస్తు బోధన చేత అది ఆరంభమైంది. దేవుడు తన చిత్తానుసారంగా సూచక్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధమైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను. అందుకే అపోస్తుల బోధ వాళ్ళది, యేసుప్రభు బోధ, తండ్రి బోధ యేసుప్రభుది, యేసుప్రభు బోధ పరిశుద్ధాత్ముది, పరిశుద్ధాత్మ బోధించింది అపోస్తుల బోధ. కనుక ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేయవద్దు. ప్రభు చిత్తమైతే ఇది ఎలా ప్రవక్తలకు అపోస్తులకు తెలియకుండా ముందు ఆ సంగతి మనం వచ్చే వారం బ్రతికి ఉంటే సజీవుల యొక్క జాబితాలోంచి ఇక్కడ నుంచి చూద్దాం. ఇక్కడ నేను వాక్యాన్ని ఆఫ్ చేస్తున్నాను, అంటే 8:30 గంటల లోపు ఆఫ్ చేస్తున్నాను నేను. ఈ యొక్క మాటలు గుర్తుంచుకోండి మీరు. చూడండి, అపోస్తుల బోధ ఎవరిది? అపోస్తులు బోధించిన బోధ ఎవరిది?
అది పరిశుద్ధాత్మ. Very good. అది అంటే యేసుక్రీస్తు బోధించిన బోధ ఎవరిది? తండ్రిది. మరి యేసుక్రీస్తు బోధించిన బోధ తండ్రిదైతే మరి యేసుక్రీస్తులోంచి తీసుకుంది ఎవరు బోధను? పరిశుద్ధాత్ముడు తీసుకున్నాడు. పరిశుద్ధాత్మ అపోస్తులు చెప్పాడు. అందుకనే యేసుక్రీస్తు బోధించినది తండ్రి బోధ. యేసుక్రీస్తు బోధలో నుంచి పరిశుద్ధాత్మ తీసుకున్నాడు. పరిశుద్ధాత్ముడు అపోస్తుల ద్వారా మనకు బోధించాడు. అట్టి మహా గొప్ప రక్షణ భాగ్యం అనే బోధ యేసుక్రీస్తు బోధించడం చేత ఆరంభమైంది లోకంలో. అలాంటి బోధ వినిన వారి చేత మనకు అద్భుతములు, సూచక్రియలు, మహత్కార్యాల చేత మనందరికీ తెలియపరిచాడు. కనుక మనం విశేష జాగ్రత్తలు దాన్ని నిలుకడగా ఉండాలి, ఈ సత్యం తెలుసుకుని ఉండాలని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పరిశుద్ధాత్ముడు దేవుని దయ వలన, ఆయన కృప వలన మనకు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మ మనకి లేఖన భాగాలు తెలియపరిచాడు. చాలా హృదయం అంతా అందరికీ నింపబడింది అనుకుంటున్నాను నేను. ఈ మాటలు హృదయంలో ఉంచుకోండి. పరలోక తండ్రికి మనందరి పక్షంగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. మీ అందరికీ నేను వందనాలు తెలియపరుస్తున్నాను. నా కొరకు మీరు ప్రార్థన చేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాను. వందనాలు. మరి.